ప్రభోదయం అనుదిన వాక్య ధ్యానమునకు స్వాగతం. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘం అబుదాబి పక్షమున ఉదయకాల శుభములు మీకు కలుగునగాక. యెషయా గ్రంథము 43వ అధ్యాయం మొదటి వచన భాగం. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, నిర్గమకాండము 28వ అధ్యాయంలో అహరోను తన రెండు భుజముల మీద ఇశ్రాయేలీయుల పేర్లను కుడివైపు 6 గోత్రములను, ఎడమవైపు 6 గోత్రముల పేర్లను మోసెను. ప్రధాన యాజకునిగా ఎఫోదును తన భుజముల మీద మోసుకుని పరిశుద్ధ స్థలములోనికి, అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళుచు దేవుని సన్నిధానములో ఆ గోత్రముల పేర్లన్నీ జ్ఞాపకము చేయును. అహరోను 12 గోత్రముల వారి కొరకు దేవుని సన్నిధానములో వారి పాపములను క్షమించవలసినదిగా దేవునికి విజ్ఞాపన చేసేవాడు. అయితే అహరోను కంటే గొప్పవాడైన క్రీస్తు మనకు ఉన్నాడు. ఆయన శాశ్వతము నిలిచియుండు ప్రధాన యాజకుడు. విజ్ఞాపన చేయు ప్రధాన యాజకునిగా దైవ గ్రంథము వక్రీకరణ చేస్తూ ఉన్నది. ఆత్మ తానే చెప్పసఖ్యము కాని మూలుగులతో మన కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. ఆయన భుజముల మీద 12 గోత్రముల వారి పేర్లు మాత్రమే కాదు, మనందరి పేర్లు కూడా వ్రాయబడి ఉన్నవి. మన పేర్లను చెప్పి ఆయన విజ్ఞాపన చేయుచున్నాడు. అందుకే నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటూ ఆయన ప్రేమతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆకాశము నుండి అగ్ని రప్పించిన ప్రవక్త ఏలియా యెహోవాయే దేవుడని నిరూపించాడు. అతడు క్రింద పడద్రోయబడి ఉన్న యెహోవా బలిపీఠమును బాగుచేసి, నీ నామము ఇశ్రాయేలు అగునని వాగ్దానము పొందిన యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున 12 రాళ్లను తీసుకుని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠమును కట్టించెను. ఈ మాటలు రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము 30వ వచనము నుండి మనము చూస్తా ఉన్నాం. అవును, దేవుని పక్షమున నిలువబడి ఉన్న మనము మనకు పెట్టబడిన పేరును, మన దేవుని పేరును జ్ఞాపకము చేసుకొనవలెను. మన దేవుడు జీవము గలవాడు. మనము సజీవమైన రాళ్లవలె ఆత్మ సంబంధమైన మందిరముగా, బలిపీఠముగా కట్టబడగలుగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవయ్యున్న మా దేవా, నీకు వందనములు, స్తోత్రాలు. నిరంతరము నిలిచియుండు ప్రధాన యాజకుడవై మమ్ములను, మా పేర్లను, మా పాపములను నీవు మోసియున్నావు, భరించి ఉన్నావు. కనుక మా ప్రభా, నీ నామము పేరిట నీ పేరు పెట్టబడినటువంటి మేము నీకు మహిమకరంగా ఆత్మ సంబంధమైన మందిరముగా, బలిపీఠముగా కట్టబడగలిగినట్లు నీ యొక్క ఉన్నతమైన ఆత్మచేత మమ్మలను నింపి బలపరుచమని ప్రార్థిస్తా ఉన్నా. మాకు అనుగ్రహించిన ఈ దినమందు మేము చేయు పనులలో, బాధ్యతలలో, ఉద్యోగములలో, సమస్త విషయాలలో మీరు తోడుగా ఉండి శక్తితో, బలముతో, ఆయురారోగ్య ప్రాప్తితో నింపి ఎవరి జీవితాలలో ఈ దినము విశేష దినము గావించబడిన అట్టి వారిని, ఈ మాటలు వింటున్న బిడ్డలను దీవించుమని యేసునామం పేరిట అడిగి వేడుకుంటూ ఉన్నా తండ్రి. ఆమెన్. త్రియేక దేవుని దీవెన తోడయుండునుగాక. ఆమెన్.